హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ బాబా గుడికి వెళ్ళానండి. ఇది బాబా గుడిలో కృష్ణుడి విగ్రహము. నాకు బాగా నచ్చింది, అందుకే తీసి మీకు పెట్టాలి అనిపించింది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఫేస్ కట్టు, కళ్ళు అవన్నీ అసలు ఎంత బాగా అసలు చూడాలనిపించేటట్టుగా ఉంటుంది. నాకెందుకో బాబా గుడిలో ఉండే విగ్రహాలన్నీ అండి ఎందుకో నాకు చాలా బాగా నచ్చుతాయి. చూడండి స్మైల్గా నవ్వు మొహంతో ఉన్నట్టు ఉంది కదండి. నాకెందుకో నా ఫీలింగ్ అట్లనే ఉంటుంది. ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా మార్చారు. ఇంతకుముందు ఈ విధంగా ఆడుకునేటివి ఏవీ లేవు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ 15 ఇయర్స్ అవుతుందండి ఇట్లా మార్చి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఇవన్నీ లేవండి. పిల్లలు పెద్దలు అందరూ ఆడుకుంటున్నారు. కానీ 12 సంవత్సరాల లోపల పిల్లలే ఆడుకోవాలని బోర్డు పెట్టున్నారు. కానీ బాగా టైంపాస్ అవుతుందండి పిల్లల్ని తీసుకొస్తే. పచ్చటి ఇంతకు ముందు అయితే చాలా పూల చెట్లు ఉండేటివండి. ఇక్కడ బోర్డు పెట్టున్నారు 12 సంవత్సరాల లోపల పిల్లలే వచ్చి ఆడుకోవాలని. కానీ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు బాగా. ఇక్కడంతా కూడా ఇంతకు ముందు కూర్చునేదానికి ఇట్లా లేవండి. ఇదంతా కూడా మొత్తం పూల చెట్లే ఉండేటివి, మొత్తం చాలా రకాలు ఉండేటివి. ఇవి సిఆర్ రెడ్డి వాళ్ళదంటండి, గూడూరులో ఉంటారు. సిఆర్ రెడ్డి వాళ్ళది బాబా గుడి అంట. ఇదంతా కూడా మొత్తం పూల చెట్లేనండి. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటుందండి ఈ గుడి. చాలా బాగుంటుంది. విగ్రహాలు అయితే నాకు బాగా నచ్చుతాయి. వినాయకుడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, ఇది చాలా బాగుంటుందండి. పల్లకి సేవ లాంటివి ఇక్కడ చేస్తారు. అంటే ఉయ్యాల్లో ఊపడము అట్లాగా మొత్తం దీపాలు వెలిగిస్తారండి చుట్టూ. ఏదన్నా పర్వదినాలప్పుడు అట్లాంటప్పుడు చాలా బాగా చేస్తారు. చుట్టూ దీపాలు పెట్టి బాబాని ఉయ్యాల్లో పెట్టి భజన చేస్తా ఊపుతా చాలా బాగుంటుందండి. పల్లకి సేవ చేసేటప్పుడు ఇట్లా పెట్టడము అవన్నీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. చూడండి శ్రీ గురుదత్త ఎంత బాగుంటుందో విగ్రహం. అన్ని పాలరాతివేనండి. ఫేస్ కట్లు అయితే బాగా నచ్చుతాయండి నాకు. ఆ ఓంకారనాదం చూడండి కింద, అది వీడియోలో కంటే కూడా డైరెక్ట్గా చాలా బాగా నచ్చింది. హనుమంతుడు చూడండి ఫేస్ కట్టు. అన్ని విగ్రహాలు నాకెందుకో కొంచెం స్మైల్ ఫేస్తో ఉన్నట్టు ఆ విధంగా అనిపిస్తాయండి. నాకెందుకో బాగా కుదిరినాయి అనిపిస్తుంది. గణపతిని కూడా చూడండి, చిన్నదిగా ఉన్న ఫేస్ కట్టు బాగా అనిపిస్తుంది.
ఇక్కడ ప్రతి గురువారం అన్నదానం చేస్తారండి. ఈ వారం మేము కట్టున్నాం అన్నదానానికి. పూజ కోసం అనేసి మేము వచ్చాము. పూజ కూడా చేసాం కానీ అది వీడియో తీయలేదు నేను. మా చేత పూజ చేయించారు. అన్నదానం చేసే వాళ్ళ చేత స్పెషల్గా కూర్చోబెట్టి పూజ చేయిస్తారండి. కానీ విగ్రహం చాలా షైన్గా బాగా చూడండి ఎంత బాగుంటుందో. ఇది పల్లకీలో ఉందండి ఈ విగ్రహము. అక్కడ పల్లకి పెట్టున్నారు. ఇది మెయిన్ విగ్రహం అండి. ఇది మెయిన్ విగ్రహము. ఇక్కడ పక్కన వచ్చేసి పల్లకీలో పెట్టుండారు. చాలా బాగుంటుందండి. ఇది ధ్వని అండి, బాబాకి సంబంధించిందండి. ఇక్కడ వచ్చేసి కర్పూరం, కడ్డీలు, ఫుల్ కొబ్బరికాయ ఇస్తారండి. అంటే పీచుండే కొబ్బరికాయ, దాన్ని ఎత్తేసి సాంబ్రాణి, ఇది నవధాన్యాలండి మెయిన్. నవధాన్యాలు అన్నీ ఎత్తి ఒక తట్టలో పెట్టిస్తారు. 50 రూపీస్ ఆ తట్ట. ఎత్తి మనం ఒక 3 చుట్లు 9 చుట్లు తిరిగి దాంట్లో వేసేయడమేను. గురు దక్షిణామూర్తి విగ్రహం అండి. పిల్లలకి చదువులో వెనకబడి ఉన్న, కొంచెం డల్గా మందంగా అనిపించిన ఇట్లాంటివన్నిటికీ ఈయనేనండి మెయిన్. ఈయనకు పూజలు చేస్తే ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ చూడండి, మీరు గమనించారా, గుగ్గుళ్ళు అంటే ముడి శనగలు అంటారు కదండి, వాటిని నైవేద్యంగా పెట్టుండారు. గురు దక్షిణామూర్తికి ముడి శనగలు ఇట్లాంటివి నైవేద్యంగా పెడతారండి. పిండి దీపారాధన కూడా చేస్తారు. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా మాల, నేను క్లోజ్లో పెట్టి చూపిస్తున్నాను. గురు దక్షిణామూర్తికి గురువారం పూట మాలల అంటే నానబెట్టి, నైట్ నానబెట్టి శనగలు దాన్ని మాలగా కుట్టి స్వామివారికి ఇస్తే మన కోరికలు నెరవేరుతాయండి. అంటే పిల్లలు బాగా మంచి బుద్ధితో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. గూడూరు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉంటుందండి ఈ గుడి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చూడండి, దర్శనం చేసుకోండి. ఓం సాయిరామ్.